ఏపీలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. అధికార పార్టీ అండదండలతోనే అర్ధరాత్రి కూడా ఇసుకను రాష్ట్ర సరిహద్దును దాటించేస్తున్నారంటూ కర్నూలు జిల్లా కోసిగి మండలం ప్రాంత వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గత 2 రోజులుగా అధికార పార్టీ వైసీపీ నాయకులు 20 ట్రాక్టర్ల ద్వారా అక్రమంగా తుంగభద్ర నుంచి ఇసుకను తరలిస్తున్నట్లు తెలుస్తుంది. వివరాల్లోకెళ్తే కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూరు గ్రామ సమీపంలో ఈ ఇసుక మాఫియా ఆగడాలు నానాటికి రెచ్చిపోతున్నాయి. తాజాగా పులికనుమ పంప్ హౌస్ దగ్గర తుంగభద్రా నదిలో ఉన్న ఇసుకను వైసీపీ నాయకులు తరలిస్తున్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. జంపాపురం గ్రామానికి చెందిన వైసీపీ ముఖ్య నాయకుడి హస్తం ఉందని వారు ఆరోపిస్తున్నారు. మండలంలో తన సొంత ట్రాక్టర్లే కాక లీజు ట్రాక్టర్ల ద్వారా భారీ ఎత్తున తుంగభద్రా నది నుంచి ఇసుకను అక్రమంగా తరలిస్తూ డంపుగా ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. పోలీసులకు విషయం తెలిసినప్పటికీ వైసీపీ నేతలకు అండగా నిలవడంతో మరింత రెచ్చిపోతున్నారని మండల ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.